నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య మూడు వందల పదిహేడు బై మూడు వందల అరవై ఐదు. శ్రీ ఘంటసాల మాస్టర్ గారి మూడు వందల అరవై ఐదు పాటల ప్రయాణంలో భాగంగా ఈరోజు మూడు వందల పదిహేడవ రోజు మూడు వందల పదిహేడవ పాటను పాడుకుని ఆనందిద్దాం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల రెండవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక శుద్ధ ద్వాదశి, భానువాసరే ఆదివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలైంది. శ్రీ ఘంటసాల మాస్టర్ గారు తమ స్వీయ సంగీత నిర్వహణలో శ్రీ మాధవపెద్ది సత్యం గారితో కలిసి పాడినటువంటి పాండవ వనవాసం సినిమాలోని పద్యాలను ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. జై ఘంటసాల. అహో ఓరోరి మాయాద్యూత విజయ మధు మదోన్మత్త దుర్యోధన, నీ దురహంకారానికి తగిన ప్రతీకారం చేస్తాను. దారుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణజూచి రంభోరు నిజోరు దేశమున నుండగ బెల్చిన ఇద్దురాత్ము దుర్వారమదీయ బాహు పరివర్తిత చంద్రగదాభిఘాత భగ్నోరు తరోరు జేయుదు సుయోధను ఉగ్రరణాంతరంబునన్. ఇప్పుడు మరొక పద్యం ఘంటసాల గారు పాడింది. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనేకులు చూచుచుండన్ మదోద్ధురుడై ద్రౌపదినిట్లు చేసిన ఖలున్ దుశ్శాసనున్ లోకభీకరలీలన్ వధించి తద్విపుల వక్షైస్థైల రక్తౌఘ నిర్ఝర ముర్వీపతి చూచుచుండ అని నా స్వాదింతునుగ్రాకృతిన్. ఈ ప్రతిన చెల్లించకపోతే నేను పితృ పితామహుల గతికి తప్పినవాడనవుతాను. పాంచాలి, ఈ దుష్ట దుశ్శాసనుని వేళ్లతో తెగిన నీ కురులను ఆతని రక్తధారలతో తడిపి నేను ముడివేస్తాను. ఇప్పుడు శ్రీ మాధవపెద్ది సత్యం గారు పాడినటువంటి పద్యం. మాయా సమరాట్టహాస పౌరుష విహీన చిత్రసేన నీది ఒక యుద్ధమేనా? మాయల మారివై మయులు మాటునడాగి ఉఢాట్టహాసము చేయకు, నీ ప్రగల్భములు చేతులలో కనిపింపజాలినన్ ఆయుధం ధరించి సమరావని నన్నెదిరింపరమ్ము. వజ్రాయుడిద్దడి మదమునార్చెద కూల్చెద గర్వమోహిత. ఇప్పుడు ఘంటసాల గారు పాడిన పద్యం. మాయ మాయా పరిచ్ఛిన్న జీవన విధాన దుర్యోధన. మాయలలో జనించి మటు మాయలు వృత్తిగా నిల్చు నీవు అహో మాయల నిందజేతువే. అమాయకులైన పృథాకుమారులను మాయలు పన్నినాడు అవమానము చేయగలేదే. ఆగతిన్ మాయలతో నీ దురభిమానము మా పెదను దుర్యోధన. ఆ ధన్యవాదాలు. మళ్ళీ రేపు ఘంటసాల మాస్టర్ గారు పాడిన ఒక యుగళ గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం స్టార్ మేకర్ మాధ్యమంలో. జై ఘంటసాల, జై జై ఘంటసాల. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సెలవు, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.